హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్లోనే ముగ్గు చూపే చూపించేస్తున్నాను అనుకుంటున్నారండి. సో ఈరోజు అయితే ఒక స్పెషల్ అయితే ఉంది ఇంట్లో. మంచి వీడియో అండి, ఎండ్ వరకు అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. సో ఫెస్టివల్ వీడియో అనమాట. ముందుగా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇక్కడ ట్యూస్డే అనుకుంటా అండి, వినాయక చవితి ఫెస్టివల్ తర్వాత ఎన్ని డేసో గుర్తులేదు. సో ఇక్కడ మేమందరం వచ్చేసారు చుట్టాలు, అమ్మ, నాన్న, అత్త, మామ అందరూ ఫ్యామిలీ మొత్తం ఉన్నామన్నమాట. ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసామండి. ఈరోజు దేవుడి దగ్గర, వినాయకుడి దగ్గర పూజ అయితే పెట్టించుకుంటున్నాము. సో ప్రసాదాలు ప్రిపేర్ చేసామన్నమాట. ఎవరు లేరు <laughs> వీడియో తీయడానికి అయితే. బాబా అయితే స్వీట్స్ తీసుకురావడానికి వెళ్ళాడు. సో ప్రిపేర్ చేసేటప్పుడు అయితే ఎవరు లేరండి తీయడానికి. ఏడు రకాల ప్రసాదాలు అయితే దేవుడికి నైవేద్యంగా అయితే తీసుకెళ్తున్నామండి. పులిహోర, గుగ్గుళ్ళు, పొంగలన్నం, పప్పు బోండా, బాదుషా అండ్ లడ్డు, ఇంకొకటి ఏదో ఉన్నట్లుంది సంథింగ్, కేసరి. సో పప్పు బోండా, బాదుషా అండ్ లడ్డు. అండ్ ఇంకొకటి, నా వాయిస్కి అయితే ఒక కమెంట్ వచ్చిందండి. సో మీరే చెప్పండి, నా వాయిస్ అంత బాగుంటుందని నేను చెప్పలేను, బట్ యావరేజ్గా ఉంటుంది. సో ఒకరైతే కమెంట్ చేశారనమాట రిలేషన్స్. అండ్ ఇంకొకటి వచ్చేసి కేసరి అండి, బాదుషా, లడ్డు అండ్ పప్పు బోండా ఇవి వచ్చేసి తీసుకొచ్చాడనమాట. ఇంకా నాలుగు రకాలు అయితే ఇంట్లో చేసేసాం మేమే. సో అందరం కలిసి చేసాము. నేను, మా పిన్ని, మా అమ్మ, మా అత్త, మా నాన్న, మా చిట్టిగాడు, ఇంతమందిని కలిసి అయితే రెడీ చేసామన్నమాట. ఎందుకు స్పెషల్గా పెట్టించుకుంటున్నాం అంటే ప్రతి ఇయర్ మేము పూజ ఏం చేయించుకోమండి. ఈ ఇయర్ అసలు వినాయక చవితికి ఇంట్లోనే లేమన్నమాట. వేరే వాళ్ళ బర్త్డే ఫంక్షన్ ఉండేసరికి అక్కడికి వెళ్ళామన్నమాట. మైండ్ మొత్తం అదే ఉందన్నమాట. వినాయక చవితి రోజు ఇంట్లో పూజ చేసుకోలేదు, ఇలానే ఉంది మైండ్ మొత్తం. ప్రతి ఫెస్టివల్కి అయితే ఖచ్చితంగా ఇంట్లో పూజ అయితే జరిగిద్ది, అది ఒకటి ఉంది. అండ్ ఊరి నుంచి వచ్చేసిన తర్వాత పిల్లలు ఆడుకుంటున్నారు. సో ఇద్దరు ఒకే టైం పడిపోయి ఇద్దరికి బ్లడ్ వచ్చిందనమాట. సో అనీకైతే కొంచెం హెవీగానే తగిలింది. సో దేవుణ్ణి వెనకేసామా అనే ఫీలింగ్ అయితే వచ్చేసిందనమాట. అలా రాకుండా ప్ర ప్రసాదాలు అయితే పెట్టేసి పూజ చేయించుకొని మా నుండి ఏదైనా తప్పు ఉంటే క్షమించమని అయితే కోరుకున్నాం అనమాట. ఇప్పటి నుంచి ప్రతి ఇయర్ అయితే ఇలానే తీసుకెళ్తామండి. మాకు ఉన్న దాంట్లోనే బెటర్గా అయితే తీసుకెళ్తాం అనమాట. దేవుడు దయ, నెక్స్ట్ ఇయర్ ఎంత మంచిగా మంచిగా ఉంటే దానికి తగ్గట్టుగా తీసుకెళ్తాము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, చూసేయండి. అండ్ ఇక్కడ పూజ కూడా చాలాసేపు కొంచెం ఎక్కువ టైం తీసుకోమని చెప్పామన్నమాట. హరి ఇంకా రాలేదు. ఒంగోలులో ఫుల్ వర్షం అనమాట. సెవెన్కి అలా కదిలాడు. నేను వర్షం ఉన్నా సరే వచ్చేసేయమన్నాను, బట్ రాలేదనమాట. సెవెన్కి అలా కదిలే కదులుతున్నానని చెప్పేసరికి వద్దన్నాము, లేదు వస్తానని చెప్పేసి వచ్చే వస్తానన్నాడు అనమాట. సో కొంచెం లేట్ అయినా పర్లేదు, హరి వస్తున్నాడు, పూజ స్లోగానే చేయమని చెప్పేసాము. సో పంతులు వచ్చేసి బావ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. సో కొంచెం కామెడీ కామెడీగా అయితే జరిగిందనమాట, బావని ఏడిపించడము చిన్న చిన్న వాటికి. అలా అయితే వీడియో కొనసాగుతుంది. అండ్ మా హరి ఇంకా అయితే రాలేదు, పూజ స్టార్ట్ అయింది. జనాలు కూడా ఎవరు రాలేదండి. ఇంటి నుంచి ప్రసాదాలు ఒక్కొక్కరిమి తీసుకెళ్ళేటప్పుడు అప్పుడు కూడా వీడియో తీయడానికి ఎవరు లేరండి. ఎందుకంటే చాలా ఉన్నాయి కదండి ఐటమ్స్, అవి పట్టుకునేసరికి ఇంకా ఫోన్ పట్టుకోవడానికి ఎవరు లేరనమాట. అదిగాక మా పెద్ద బావ అయితే హడావిడి హడావిడి చేసేస్తున్నాడు. ఏదైనా ఇంట్లో ఏదన్నా ఉందంటే మొత్తం హడావిడి మొత్తం బావదే అనమాట. సో చూసేయండి. ఆల్మోస్ట్ ఫ్యామిలీలో అందరం ఉన్నాము. ఓన్లీ మా బావ వాళ్ళ సిస్టర్ లేరనమాట. వాళ్ళకి ఇంట్లో కుదరదని చెప్పేసి రాకూడదని రాలేదు. అండ్ మా పెద్దమ్మ అండి, మా హస్బెండ్ వాళ్ళ మేనత్త, తనకి చెప్పాము. తనకి కొంచెం హెడేక్గా ఉంటుంది అనమాట, మైగ్రేన్ హెడేక్ ఉందని. సో తను కూడా రాలేనని చెప్పింది. అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు కోడలు కూడా వచ్చారనమాట. సో కుదరదని చెప్పేసింది అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చాలామంది, మేము ఎస్టిమేషన్ వేసుకుంది ఒక ఎయిటీ మెంబర్స్కి అయితే, సో హండ్రెడ్ మెంబర్స్ అయితే వచ్చారు. తెలియదు కదండి అంతమంది వస్తారని చెప్పేసి. సో ఈసారి మంచిగా అందరికీ సరిపోయేటట్టు ఆ ట్వంటీ మెంబర్స్కి అంటే ఇంకా ఒక ట్వంటీ మెంబర్స్కి ఎక్స్ట్రా వేసి తీసుకెళ్దామని అయితే అనుకున్నాము. సో అందరి ఊర్లలో ఇలానే జరుగుతుందండి, మా ఊర్లో అయితే ఇలానే జరిగిద్ది అనమాట. బొమ్మను పెట్టిన నైన్ డేస్కి అయితే డైలీ ఈవినింగ్ ఒకరు అలా పూజ పెట్టించుకుంటారు, మార్నింగ్ అండ్ ఈవినింగ్ అండి. ఈవినింగ్ పెట్టించుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో మనకి టైం కలిసి వస్తుంది అండ్ ఈ జనాలు ఇంటి దగ్గర ఉంటారు, పనులకు వెళ్ళకుండా అందరికీ మనం తీసుకెళ్ళిన ప్రసాదం అందినట్లు ఉంటుంది కదండి. సో ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా నాయిసీగా ఉందండి, అందుకే నేను ఒరిజినల్ ఆడియో అయితే పెట్టట్లేదు. సో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మేబీ నాకు కుదిరిన దగ్గర దగ్గర అయితే ఒరిజినల్ ఆడియో అయితే పెడతానండి. పూజ కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ మిడిల్ వరకు వచ్చింది. అందరినీ ఫ్యామిలీ మెంబర్స్ కొబ్బరికాయలు కొట్టేసి అవి తీసుకురమ్మని చెప్పారనమాట. సో ఇక్కడ మా అత్తమ్మ కొడుతుంది అండ్ మామయ్య కొట్టేసి అయిపోయింది అనమాట. నెక్స్ట్ అత్తమ్మ కొడుతుంది, తర్వాత బావ, ఆ తర్వాత నేను, ఇలా లైన్గా అయితే కొడుతున్నాం అనమాట. హరి వచ్చేసాడు, బ్లూ షర్ట్లో ఉన్నాడు కదండి హరి అనమాట. అండ్ మా జున్ను చూడండి, మా జున్ను బాగుందా డ్రెస్ అయితే అలిగిందనమాట డ్రెస్ కోసము.
ఇక్కడ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి. సో మీ ఇంట్లో అమ్మాయి అనుకోండి, ఏవైతే పాయింట్అవుట్ చేయకండి. అందరికీ అయితే తెలిసి ఉండదు కదండి పర్ఫెక్ట్గా ఇలానే చెయ్యాలి అని చెప్పేసి. ఎవరో ఒకరు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తుంటారు కదండి. ఇక్కడ మా చిట్టిగాడు ఉండి ఏదో అంటున్నాడు, అప్పుడే అయిపోయిందా కొట్టడం అని చెప్పేసి ఆ డిస్కషన్ అయితే జరుగుతుంది. అండ్ నేను హరిని అడిగి నువ్వు కూడా కొట్టు హరి అని చెప్పేసి తనకి కొబ్బరికాయ అయితే తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి కొంచెం అయితే ఒరిజినల్ వాయిస్ అయితే పెడతానండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం అర్థం చేసుకొని వినండి. అండ్ మొత్తం వాయిస్ ఓవరే అంటే మీకు కూడా బోర్ కొట్టిద్ది కదండి వినడానికి.
కాయ చూడు ఎట్ట పట్టుకుందో.
అండ్ ఇక్కడ వాళ్ళు అంటున్నారండి, మంచి కోరుకుంటున్నావు కదా యూట్యూబ్ సక్సెస్ అవుతుందని మా పిన్ని అంటుందన్నమాట. నిజంగా అండి, నేను పూజ కంప్లీట్ అయిపోయి ఏదన్నా కోరుకోవాలని ఇవేవి ఉండవు అనమాట మైండ్లో. ఏదన్నా ముందు అనుకున్నా సరే ఆ టైంకి మర్చిపోతాము. సో అందరు బాగుండాలని కోరుకుంటాను. ప్రత్యేకంగా ఇది అవ్వాలి ఇది అవ్వాలి ఇలా అయితే ఎప్పుడూ కోరుకోను అనమాట. మెయిన్లీ పిల్లల ఆరోగ్యం, వాళ్ళ స్టడీస్, బాగా వర్క్ చేసేటప్పుడు జా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి తప్పించి ఇంకా పెద్ద పెద్దవంటూ ఏమీ కోరుకోను. సో కొన్ని ఉంటాయంట, మనం అడిగితేనే దేవుడు ఇవ్వాలని రాసి పెట్టి కూడా ఉంటాయంట. సో నాలాగైతే మీరు చేయకండి, మీకేమైనా కోరికలు ఉంటే దేవుడిని అడిగేసేయండి. సో దేవుడు అర్థం చేసుకొని మీకు అది పర్ఫెక్ట్ ఇవ్వచ్చు అని అనుకుంటే మీకు ఇస్తాడు, లేదంటే డిసప్పాయింట్ అవ్వద్దండి. నేనైతే అదే అనుకుంటాను అనమాట. ఒకవేళ మనం కోరుకుంటేనే దేవుడు కోరిక ఇస్తానని చెప్పేసి అక్కడ రాసి పెట్టి ఉండ ఉందనుకోండి, మేబీ నేను చాలా మిస్ అయిపోయి ఉంటానేమో. అయినా సరే నాకేం వద్దండి, నేనేమైతే కోరుకోను. యూట్యూబ్ గురించి అయితే అసలు మైండ్లోనే లేదనమాట. అక్కడ పిన్ని అంటుండే అప్పుడు అనేసరికి నాకు అప్పుడు గుర్తొచ్చింది, నాకు అసలు మైండ్లోనే లేదు పిన్ని అని చెప్పేసి. అండ్ ఇక్కడ అమ్మ కూడా కొట్టేస్తుంది అనమాట. అమ్మ తర్వాత చిట్టిగాడు కొడతాడు. అండ్ ఇంకొకటి, దేవుడు అంటే నమ్మకం ఉందా అని అనే క్వశ్చన్కి అయితే నా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆన్సర్ ఉండదండి. Maybe fifty percent fifty percent నమ్ముతా, ఫిఫ్టీ పర్సెంట్ కష్టాన్ని నమ్ముకుంటాం అనమాట. మొత్తం దేవుడి మీద వేసేసి మొత్తం నువ్వే చేయాలి నాకు అని చెప్పేస్తే ఆయన కూడా ఎక్కడ అన్ని భరించలేడు కదా, ఆయనకు కూడా కొన్ని పనులు ఉంటాయి కదా. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయన మీద వదిలేసి ఒక ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మన మీద నమ్మకం అయితే పెట్టుకోవాలన్నమాట. సో మనం సాధించగలమని నమ్మకం ఉంటేనే దేవుడు కూడా ఒక చెయ్యి అందించేసి మనకి చూపిస్తాడనమాట.
పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. సో అందరికీ హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఎలా ఉంది చెప్పండి మీరే. మా ఊరి వినాయకుడు అనమాట. దీని తర్వాత వీడియో కూడా చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి అసలు. అండ్ ఇంకొకటి అండి, దేవుణ్ణి వెనకాల వేసేసి ఏమన్నా చేయాలనుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా జరగవు అనమాట. అన్నీ మనం పంతాలకి విరుద్ధానికి ఇలా పోయే చెప్ ఇలా పోయేసి ఆయనకి ఎదురెళ్ళ ఎదురెళ్ళకూడదండి. మేబీ కొన్ని కొన్ని ఇష్యూస్లో అదైతే నిజంగా జరిగింది, నేను చూశాను అనమాట. మా ఊర్లో కూడా జరిగింది. అండ్ అది మేము అనుకున్నాము మేబీ ఇలా చేశారు అలా అవుతుందేమో అని చెప్పేసి. కొంచెం అలానే అవుతాయండి. కొంచెం వెనకాల వేసేసి మనకి ఇష్టం వచ్చినట్టు విరుద్ధంగా ఎలా పడితే అలా చెయ్యకూడదు. అండ్ చెప్పడం మర్చిపోయానండి, మా దేవరింటికి కూడా వెళ్ళాం మేము. మాకైతే టైం లేదనమాట. అండ్ బావ అంతకు ముందు రోజు వెళ్ళేసి మొత్తం టెంపుల్ అంతా క్లీన్ చేసి వచ్చేసాడు. అండ్ నెక్స్ట్ డే కూడా మేము బిజీ బిజీగా ఉండడం వల్ల బావే హనీ వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చారనమాట. సో ఆ క్లిప్స్ కూడా తీయలేదనమాట, అర్థం చేసుకుని కొంచెం హడావిడి హడావిడిగా అయిపోయిందనమాట. చెప్పాను కదా ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఎక్కడైనా పూజ చేయించుకుంటామని చెప్పేసి. సో మా దేవరింటికి అయితే వెళ్ళి మొత్తం క్లీన్ చేసి ముగ్గులు కూడా పెట్టలేదండి. మా హనీకి చెప్పాను పెట్టమని, పెట్టుంటుంది మేబీ. సో కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ డిస్కషన్ వచ్చేసి హరి హరికి దీవిస్తున్నాడు అనమాట. మా బ్లెస్సింగ్స్ కూడా అయిపోయినాయి, ఇందులో లేకపోయి ఉండొచ్చు. త్వరగా మ్యారేజ్ అవ్వాలని చెప్పేసి దీవిస్తున్నాడు అనమాట. హరి ఉండి నాకు ఇప్పుడే పెళ్ళొద్దు, నేను సెటిల్ అవ్వాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాడు అనమాట. నిజమేనండి, అంత తొందరగా పెళ్ళిళ్ళు అయితే చేసుకోకూడదు, మన లైఫ్ ఎంజాయ్ చేయాలన్నమాట. తొందరపడి మా పిల్లలకైతే నేను ఇప్పుడల్లా చేయనండి, వాళ్ళు మంచిగా చదువుకొని లైఫ్లో సెటిల్ అయ్యి లైఫ్ బోర్ కొట్టేస్తుంది అనే స్టేజ్కి వచ్చినప్పుడు అయితే మ్యారేజ్ చేస్తానన్నమాట. ఎర్లీగా అయితే మ్యారేజెస్ చేయకండి, ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియని ఏజ్లో కాబట్టి ఏమన్నా మిస్అండర్స్టాండింగ్స్ వల్ల అవి పెద్ద ఇష్యూస్ అవ్వచ్చు, ఏమో సంథింగ్ దానికైతే దారి తీస్తాయి అనమాట. వాళ్ళకి కొంచెం మెచ్యూరిటీ మైండ్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. సో వాళ్ళకి నచ్చిన వాళ్ళకైతే ఇచ్చి మ్యారేజెస్ అయితే చేయాలన్నమాట. మా గణపయ్య చూడండి ఎంత బాగున్నాడు కదా. పోయినసారి ఒక చిన్న గణపయ్యనైతే చేసిందండి హనీ. ఆ బొమ్మకి నేను నార్మల్గా పూజ చేసుకునేటప్పుడు పూజ దగ్గర పెట్టేసి అన్నీ చేసేసి వినాయకుడిని నిమజ్జనం చేద్దామని తీసుకెళ్ళినప్పుడు అయితే ఇంకా ఏడుపు స్టార్ట్ చేసింది, వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు కావాలి అని చెప్పేసి. సో చాలామంది పిల్లలైతే ఏడుస్తారండి వినాయక చవితి అయిపోయినాక నిమజ్జనం అప్పుడైతే ఆ బాండింగ్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ప్రసాదాలు అయితే పెడతామండి లైన్గా. అక్కడ కమిటీ మెంబర్స్ పెడతారు, బట్ మేము తీసుకెళ్ళాం కదా, మా మనస్ఫూర్తిగా తృప్తిగా ఉంటుందని చెప్పేసి మేమే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి పెడతామని చెప్పేసి ఒక్కొక్క దాని దగ్గర అయితే ఒక్కొక్కళ్ళం అయితే సెటిల్ అయ్యామన్నమాట. ఈ టైం కల్లా మా చిట్టిగాడు అయితే వెళ్ళిపోయాడండి. వాడికి వాళ్ళ మా ఊర్లో వాళ్ళకి బొమ్మ దగ్గర కాల్స్ వస్తున్నాయి అనమాట, వాళ్ళ ఫ్రెండ్ది వాళ్ళు పూజ పెట్టుకున్నారని చెప్పేసి. ఇంకా దాంతోపాటు మా నాన్న కూడా వెళ్ళిపోయాడు. ఇక్కడ దేవుడికైతే నైవేద్యం పెట్టేస్తున్నాము అన్నీ తీసుకొని. అండ్ నా మైండ్ సెట్ వచ్చేసి పెడితే మంచిగా పెట్టాలి, వాళ్ళ కడుపు నిండా దండిగా పెట్టాలి, పెద్ద చెయ్యి అంటారు కదండి, అలా ఉంటుందన్నమాట. మా ఇంట్లో బావ వచ్చేసి నీ పెద్ద చెయ్యి ఎంతంటే అంత పెట్టేస్తావు, పెద్ద పెద్దగా ఉంటుంది నీ ఆలోచనలు అని అంటుంటాడు. సో పెట్టే ఎందుకు ఇలా ఆలోచిస్తానంటే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అని అంటుంటారండి. అంతకుముందు టీచర్స్ కానీ పెద్దలు కానీ ఇలా చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకంటే మనం వాళ్ళకి ఎంత అమౌంట్ ఇచ్చినా, ఎంత గోల్డ్ ఇలా ఏవైనా సంథింగ్ ఇచ్చినా వాళ్ళకి తృప్తిగా ఉండదన్నమాట. చాలు అనే మాట మాత్రం రాదనమాట. ఒకరిని పిలిచి వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టేసామనుకోండి, వాళ్ళ కడుపు నిండిన తర్వాత చాలమ్మా అని అంటారు. సో అక్కడ మనకి హ్యాపీనెస్ అనేది వస్తుంది అనమాట. దీని ద్వారానే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అనే వర్డ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ అందరం ప్రసాదాలు పెడుతున్నాము. లాస్ట్ వచ్చేసి జున్ను, హనీ, నేను అండ్ తను వచ్చేసి మా మామయ్య అండి. మామయ్య తర్వాత బావ కూర్చున్నాడు, బావ తర్వాత హరి, హరి తర్వాత పెద్ద బావ అనమాట. సో పూజ టైంకి ఇంతమంది లేరండి, ఒక thirty members thirty five members ఉన్నారు. సో అనౌన్స్ చేసేసారు కదండి ప్రసాదాలు పెడుతున్నారు అని చెప్పేసి. ఇంకా ఆల్మోస్ట్ అయితే చాలామంది వచ్చారు. చాలా అయితే బాగుందండి, మొత్తం కన్నుల విందుగా అయితే ఉందన్నమాట ఆ రోజు మా ఇంట్లో కూడా అందరూ చుట్టాలు వచ్చేసి. అండ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఇల్లంతా బోసిపోయిందండి. ఏదైనా ఫ్యామిలీ ఎక్కడ ఉంటే లైఫ్ అక్కడ బిగిన్స్ కదండి. సో ఫ్యామిలీ ఉంటేనే మనం అందరం ఉండగలం, హ్యాపీగా ఉండగలం అనమాట. ఏవైనా ప్రతి చిన్న మూమెంట్ అయినా సరే ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న మూమెంట్సే కదండి మెమొరబుల్గా మిగిలిపోతే. కా అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఈ టైంని వేస్ట్ చేసుకుంటే ఈ టైం అనేది మనకి మళ్ళీ తిరిగి రాదు కదండి. అలా అని చెప్పేసి వర్క్ ఇవన్నీ వదిలేయమని చెప్పడం లేదు. ఉన్న దా లైఫ్లోనే ఉన్న డేలోనే ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, వర్క్కి టైం ఇవ్వాలి, అండ్ మీ పర్సనల్ హ్యాపీనెస్కి కూడా మీరు టైం ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ పంతులు గారు అయితే వీడియో తీస్తున్నారండి, ఎవరు లేరు. సో నేను అడిగాను ఒక ఫైవ్ మినిట్స్ అయితే వీడియో తీస్తారా అని చెప్పేసి, పర్లేదు తీస్తానని చెప్పేసి తీస్తున్నాడు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ ఇంకొకటి, ఈ శారీ నాకు సెట్ అయిందా, బాగున్నానా, మేబీ శారీస్లో బాగుంటానా డ్రెస్సెస్లో బాగుంటానా కమెంట్ చేయండి. నాకైతే డ్రెస్సెస్ ఇష్టం అనమాట, శారీస్ అంత కంఫర్ట్ ఉండదు. అండ్ నా వాయిస్ గురించి కూడా కమెంట్ వచ్చిందని చెప్పాను కదండి, నా వాయిస్ గురించి కూడా మీరు కమెంట్ అయితే పెట్టండి ఖచ్చితంగా. మేబీ నా వాయిస్ బాగుందా బాగాలేదా, ఇట్స్ ఓకేనా are good or bad.
ఏదో ఒక కమెంట్ అయితే పెట్టండి. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అలవాటు లేని పనులు అనమాట. సో ఖచ్చితంగా నా కష్టానికి శ్రమకి అయితే మీరు ఒక చిన్న హార్ట్ సింబల్ అయినా ఇచ్చేసి కొంచెం హ్యాపీ హ్యాపీ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. దేవుడికి చేసే నైవేద్యాలు మాత్రం ఎలా చేసినా టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట. మాకే లేదండి, హండ్రెడ్ మెంబర్స్కి అయితే వచ్చాయి. లాస్ట్ ఒక త్రీ స్వీట్స్ బాదుషా లడ్డు అయితే రాలేదనమాట, అవి కౌంట్తో తెచ్చాం కాబట్టి. సో.